నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా Padi Koushik Reddy గారికి, మరి నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నిజంగా కనుక నీకు చీము నెత్తురు ఉంటే ఫస్ట్ నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో గెలువు. బిడ్డను అడ్డం పెట్టుకొని, భార్యను అడ్డం పెట్టుకొని గెలిచినోడివి నువ్వు. ఇయ్యాల గౌరవ మంత్రివర్యులు ఒక బీసీ బిడ్డ మీద ఇష్టానుసారంగా మాట్లాడుతున్న ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఏమనుకుంటున్నావు నువ్వు? నీ వెనక తిరిగే చెంచగాల లెక్క అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు? నీ దగ్గర ఉన్న వాళ్ళంతా భూ కబ్జాదారులు, నీ దగ్గర ఉన్న వాళ్ళంతా రౌడీ షీటర్లు. నీ లెక్క రిజిస్టర్ల బెదిరించి, ఆఫీసర్ల బెదిరించి, ఆర్టీఓలు పెట్టి ఇసుక దందా, మట్టి మాఫియా చేసే వాళ్ళంతా నీ దగ్గర పెట్టుకొని మరి ఇవాళ గౌరవ మంత్రివర్యులు ఇవాళ మరి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావా? నీ దగ్గర ఆధారాలు ఉన్నాయని మాట్లాడుతున్నావు. ఆధారాలతో నువ్వు బయటికి రా, లేకపోతే నీ తాట తీస్తాం బిడ్డ. ఏమనుకుంటున్నావు? ఇష్టానుసారంగా ఎవరిని పడితే వారికి నీ నోటికి అద్దు లేకుండా అదుపు లేకుండా మాట్లాడుతున్నావు. ఏం ఎమ్మెల్యేగా ఉండాలని లేదా? ప్రజలందరూ నీకు ఏమని ఎమ్మెల్యే పదవి ఇచ్చిర్రు? ఏ రకంగా నువ్వు ప్రజలకు ఏ విధంగా పనులు చేయాలి? నువ్వు ఏం చేస్తున్నావు? పక్క నాయకుల మీద పడి ఇష్టం ఉన్నట్టు మాట్లాడకుండా, ఒక గౌరవం లేదు, ఒక మంత్రి అని రెస్పెక్ట్ లేకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు. నీ లెక్క అనుకుంటున్నావా? మేము నలుగురు చెంచగాలను వేసుకొని నీ వెనక తిరిగేటోళ్ళందరూ భాగవతాలంతా మాకు తెలుసు అన్న, గుర్తుపెట్టుకో. మేము కూడా తీస్తున్నాం ప్రతి ఒక్కరికి. ఇవాళ ఈ ఆస్తులు ఎక్కడి, ఈ భూములు ఎక్కడి, ఫార్చునర్ కార్లు ఎక్కడి, స్కూళ్ళల్లో ఫీజులు కట్టిన గాడిద కొడుకులను పట్టుకొని ఇవాళ నువ్వు ఇష్టానుసారంగా భూ కబ్జాలు చేసి ఇష్టం ఉన్నట్టు పైసలు సంపాదించి ఇవాళ ఎమ్మెల్యేలు ఎంపీలకు దగ్గర, నాకు మినిస్టర్ల దగ్గర అని చెప్పి మొత్తం అక్రమ భూములు, అక్రమ దందులు, భూ కబ్జాలు, మట్టి మాఫియా ఇవన్నీ చేసేది నువ్వు, నీ అనుచరులు. ఇంకోసారి కనుక మా మంత్రి గారి జోలికి వచ్చిన, మా ప్రణవ్ బాబు జోలికి వచ్చిన ఇడిచిపెట్టాం. హుజురాబాద్లో తిరగనీయం బిడ్డ. నోరు దగ్గర పెట్టుకో. నువ్వు హుజురాబాద్లో ఏం చెప్పి గెలిచినావు? నీ బిడ్డ చెప్పింది 1000 కోట్లు పట్టుకొస్తా కేసీఆర్ తాత దగ్గర అని. మరి ఆ 1000 కోట్ల గురించి ఆలోచించు. మరి మాకు ఈ మానేరు దగ్గర, ఇక్కడ చెరువు దగ్గర మినీ డ్యామ్ కడతా అని చెప్పినావు, దాని గురించి ఆలోచించు. మా బ్రిడ్జిని కూలగొట్టి కొత్త బ్రిడ్జి చేయిస్తా అని చెప్పినావు, దాని గురించి ఆలోచించు. ఇటువంటి వాటి గురించి ఆలోచించు. పైసలు ఎట్లా తేవాలో, హుజురాబాద్ని ఎట్లా డెవలప్ చేయాలో ఆలోచించు. పక్కోళ్ళ పార్టీల మీద పడి మెల్లగా నీ దందనందరం పంపించి వెనక నువ్వు వస్తాను చూస్తాను కావచ్చు, తరిమి కొడతాం నిన్ను, పార్టీలకే రానియం. నిన్ను తీసుకొచ్చినా నువ్వు వచ్చినా వాణ్ణి నేను ఇద్దరు కలిపి కొడతాం. హుజురాబాద్ బిడ్డలంటే ఏమనుకుంటున్నావు? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకున్నంత ప్రతి మీరు అధికారంలో ఉన్నప్పుడే మేము భయపడలే. ఇప్పుడెంతన్నా నువ్వు నీ ఇష్టానుసారంగా మాటలు మాట్లాడి ఇంకోసారి కనుక ప్రభాకరణ జోలికి నువ్వు వచ్చినావు అనుకో, నాలుక అడ్డంగా తీస్తాం, జాగ్రత్త. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి.